హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇది కూడా బ్రైడల్స్కి కానీ హెవీ హ్యాండ్స్ ఇష్టపడే వాళ్ళకి కానీ చాలా బాగుంటుందండి ఈ డిజైను. సేమ్ డిజైన్ ఇంకో బ్లౌజ్కి కూడా వేశాను, అది స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ పిక్ కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. చాలా బాగుంటుందండి డిజైన్ అయితే. కట్ వర్క్ వచ్చిద్ది కింద, నెక్ కూడా కట్ వర్క్తోనే వచ్చిద్ది. కట్ వర్క్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. రెగ్యులర్గా నార్మల్ నెక్స్ ఎప్పుడు మనం వాడుతూనే ఉంటాం కదా, ఇలా కట్ వర్క్ ఇలా కట్ వర్క్ రావడం వల్ల ఈ డిజైన్ ఇంకా చాలా సూపర్ లుక్ అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇది ఎంబోజ్డ్ వర్క్ అంటారు. ఫ్లవర్స్ పెటల్స్ చూసారా ఎంత థిక్గాను. ఇలా ఎంబోజ్డ్ ఫ్లవర్స్ అంటే ఏంటంటే ఇలా ఉబ్బెత్తుగా లెగిసినట్టు అయితే ఉంటుందండి ఫ్లవర్. నార్మల్ ఫ్లవర్స్ ఎలా అంటే కొంచెం అతుక్కుపోయినట్టు ఉంటుంది కదా, ఇది అలా ఉండదు. మీరు చూడొచ్చు, నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. ఇలాంటి ఫ్లవర్స్ ఫినిషింగ్ అందరికీ నీట్గా రాదు. ఎంబోజ్డ్ ఫ్లవర్స్ అంటే లూజ్గా అలా వచ్చింది స్టిచ్ అంటారు, కానీ అలా కాదండి. మనం మిషన్లో అడ్జస్ట్ చేసుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. చూడండి, ఎక్కడైనా ఫ్లవర్లో లూజ్ కుట్టు కానీ థ్రెడ్ పైకి లెగిసినట్టు కానీ ఎక్కడా లేదు. మంచి ఫినిషింగ్తో అయితే ఉంది. ఇలా లీవ్స్ ఇలా కాడల్లాగా ఇచ్చారండి స్టిచ్. ఇదైతే అసలు కలర్ కాంబినేషన్ ఇలా కాదు, ఈ ఫ్లవరు ఈ లీవ్స్ ఒకే కలర్తో అయితే ఇచ్చారు. కానీ నేను ఇది టూ కలర్స్ వచ్చేలాగైతే వేసుకున్నాను. ఎందుకంటే మొత్తం ఒకటే కలర్ ఆప్షన్ ఉంటే మనకేమైందంటే క్లమ్జీ అయిపోయింది డిజైన్ అనేది. అందుకని ఇలా సెట్ చేసుకున్నానండి నేను. నేను డిజైన్ చేయించుకునే వాళ్ళ దగ్గరే కొంచెం ఆ కలర్ చేంజ్ అయితే కావాలని చెప్పి అయితే అలా చేయించుకున్నాను. డిజైన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి ఈ డిజైను. ఇలా ఫ్లవర్స్కి మిడిల్లో అయితే మనకి ముడికుట్టులాగా వచ్చిద్ది. మీరు గమనిస్తే నేను ప్రతి డిజైన్లో ఎక్కువ ముడికుట్టు ఉండేలాగా అయితే వేస్తాను, ఎందుకంటే లైఫ్ ఎక్కువ ఉంటుంది డిజైన్కి. అలాగే లుక్ వైజ్ కూడా ముడికుట్టు వచ్చిన డిజైన్ చాలా బాగుంటుందండి. ఈ గ్యాప్స్లో మనం స్టోన్ స్టిక్ చేసుకుంటే సూపర్ లుక్ అయితే ఉంటుంది. మగ్గం వర్క్కి ఏ మాత్రం తగ్గదండి. ఇలాంటి డిజైన్ కావాలంటే మగ్గం వర్క్లో ఎల్బో హ్యాండ్ ఫుల్గా రావాలంటే మినిమం ఫోర్ థౌజండ్ పైనే పెట్టాల్సి ఉంటుందండి. ఇది కనుక మీరు కొంచెం మగ్గం మగ్గం స్టోన్స్ ఉంటాయి కదా, జర్కన్ స్టోన్స్ అంటారు, అవి కనుక స్టిచ్ చేసుకున్నారంటే గ్యాప్స్లో అచ్చం మగ్గం వర్క్ లానే ఉంటుందండి. కంప్యూటర్ వర్క్ అంటే ఎవ్వరూ నమ్మరు, అంత బాగుంటుంది ఈ డిజైన్ అయితే. చూడొచ్చు మీరు, ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఏమో ముడికుట్టుతో వచ్చింది, ఇలా ఎంబోజ్డ్ ఫ్లవర్స్ వచ్చింది. ఎంబోజ్డ్ డిజైన్స్ ఏవైనా బాగుంటాయండి డిజైన్స్. ఇవి ఉన్నాయి కదా, ఈ కలర్ కూడా ఒకటే కలర్ ఆప్షన్తో ఉన్నాయి, కానీ నేను దీన్ని ఇలా అయితే సెట్ చేసుకున్నానండి. ఎందుకంటే ఒకటే కలర్తో ఎప్పుడూ అంత లుక్ ఉండదు. ఓన్లీ ఈ ఫ్లవర్స్ వరకే ఒక కలర్ ఆప్షన్ ఉంది. ఈ చిన్న చిన్ని ఫ్లవర్స్ ఈ తీగ మొత్తం ఒకటే కలర్ ఆప్షన్ అయితే ఉంది డిజైన్కి, కానీ నేను ఇలా సెట్ చేయించుకున్నాను.
ఎలా ఉందండి డిజైన్? ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడటానికి అయితే ట్రై చేయండి. ఇలా మంచి మంచి డిజైన్స్తో అయితే నేను డైలీ మీకు చూపిస్తూ ఉంటాను ఇలాంటి మంచి మంచి డిజైన్స్. నా ఛానల్ ఫాలో అయినట్లయితే మీరు వర్క్ చేయించుకునేటప్పుడు మీకంటూ ఒక ఐడియా అంటూ వచ్చింది, ఎలాంటి డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి. లేదు మీకు మిషన్ ఉందనుకోండి, ఏదన్నా మీకు డౌట్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను. ఏ డౌట్ అయినా మీకు చిన్న మిషన్ అయినా పెద్ద మిషన్ అయినా. నేను ఫస్ట్ చిన్న మిషన్ యూజ్ చేసి పెద్ద మిషన్ తీసుకున్నానండి, డైరెక్ట్ పెద్ద మిషన్ అయితే కాదు. నేను ఫస్ట్ ఉషా ఫోర్ ఫిఫ్టీ అయితే వాడేదాన్ని. వన్ ఇయర్ వరకు ఆ మిషన్ వాడాను. తర్వాత నాకు వర్క్ పెరగడం వల్ల పెద్ద మిషన్ అయితే తీసుకున్నాను. కాబట్టి మీకు ఉషా మిషన్లో ఏమన్నా డౌట్స్ ఉన్నా చెప్తాను. ఉషా మిషన్లో కూడా నేను ఇంతే ఫినిషింగ్ అయితే ఇచ్చేదాన్నండి. కస్టమర్స్ నాకు ఎక్కువ ఉండబట్టే నేను పెద్ద మిషన్ అయితే తీసుకున్నాను. చూడొచ్చు మీరు డిజైన్ ప్రతిదీ ఎంత నీట్ ఫినిషింగ్ అయితే ఉందో. జెరీ థ్రెడ్ కానీ నార్మల్ థ్రెడ్ కానీ ఎక్కడన్నా లూజ్ రావడం కానీ వర్క్ డిస్టర్బెన్స్ కానీ ఎక్కడా ఉండదండి. అది మనం సెట్ చేసుకునే సెట్టింగ్స్లో థ్రెడ్ టెన్షన్ సెట్ చేసుకునే దానిలో అయితే ఉంటుంది వర్క్ ఫినిషింగ్ అనేది. చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్ డిజైనో. ఈ డిజైన్ వచ్చేసి కస్టమర్ వాళ్ళ సిస్టర్ అండి. ఆల్రెడీ ఒకసారి సేమ్ డిజైన్ అయితే వేయించుకున్నారు. చూడొచ్చు మీరు, బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ నెక్, ఇవి వచ్చేసి హ్యాండ్స్ అన్నమాట. ఈ డిజైన్ వాళ్ళ సిస్టర్ వేయించుకున్నారండి. ఫస్ట్ డిజైన్ బాగుందని సేమ్ కలర్ క్లాత్ అయితే తెచ్చుకొని సేమ్ కలర్ కాంబినేషనే కావాలన్నారు. నేను చెప్పాను వేరే కలర్తో వేయించుకోండి అంటే కాదు, ఈ కలర్ కాంబినేషన్ బాగుంది, గోల్డ్ షేడ్ ఒక్కటి కొంచెం మార్చి సేమ్ కలర్ అయితే వెయ్యండి అని చెప్పారు. అంత బాగుంటుందండి ఈ డిజైన్ అయితే. మనకి వేసాము అంటే కస్టమర్లు చాలా ఇంప్రెస్ అవుతారు ఇలాంటి డిజైన్స్. చూడొచ్చు మీరు. ఈ డిజైన్ వచ్చేసి నేను ఆల్మోస్ట్ ఒక టెన్ బ్లౌజెస్కి అలా వేసిన వేసానండి. ఏ కలర్ కాంబినేషన్తో వేసినా కూడా ఈ డిజైన్ లుక్ వైజ్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, సేమ్ మనకి హ్యాండ్లో ఎలా వచ్చిందో అలాగే కట్ వర్క్ అయితే వచ్చిందండి. నెక్కి కట్ వర్క్ స్టిచ్ చేయించుకోవాలి, చాలా బాగుంటుంది కట్ వర్క్ బ్లౌజ్ అయితే. అలాగే ఫ్లవర్ లీవ్స్ వచ్చినాయి, చూస్తున్నారు కదా. ఇది మనకి ఈ ఈ విడ్త్ అనేది ఎక్కువ వచ్చింది కదా, స్టిచ్ చేయించుకున్న తర్వాత బ్లౌజ్ ఆల్ ఓవర్ డిజైన్ లాగా అయితే కనిపించిద్దండి. అందుకనే నేనైతే బూటీస్ యాడ్ చేయట్లేదు. ఎటు స్టోన్స్ పెడతాం కదా, కొంచెం మగ్గం లుక్ కావాలన్నారు, జర్కన్ స్టోన్స్ అయితే పెడతాను. అక్కడొకటి అక్కడొకటి అవే స్టిచ్ చేస్తాను.
వీటికి బూటీస్ వేస్తే ఏమైందంటే క్లమ్జీ అయిపోయింది డిజైను. హెవీ డిజైన్స్ వచ్చినప్పుడు ఏ డిజైన్స్కైనా మనం బుటీస్ యాడ్ చేయకుండా స్టోన్స్ పెడితే బాగుంటుందండి, క్లమ్జీ అవ్వకుండా ఉంటుంది డిజైను. పెద్ద సైజ్ బ్లౌజులకి అయితే పెట్టుకోవచ్చు బూటీస్ కూడా. ఇది చిన్న సైజ్ బ్లౌజే. ఆల్మోస్ట్ ఈ నెక్ అనేది కవర్ అయిపోయింది, ఇక్కడ వరకే బ్లౌజు లూజ్ అనేది. చూస్తున్నారు కదా, డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి మీరు. ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి మగ్గం వర్కుల దగ్గరికి అయితే వెళ్ళక్కర్లేదండి. మన కంప్యూటర్ వర్క్లో కూడా మగ్గం వర్క్కి సమానంగా ఏ మాత్రం తగ్గకుండా ఉండే డిజైన్స్ అయితే ఉంటుంది. అది మీ డిజైన్ సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇలాంటి డిజైన్ సెలెక్ట్ చేసి వేయించుకున్నారంటే సేమ్ మగ్గం లుక్తోనే ఉంటుందండి ఇలాంటి డిజైన్స్ అయితే. ఇంకా డిజైన్ ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫినిషింగ్ కూడా చూస్తున్నారు కదా, ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్. ఎక్కడ థ్రెడ్ లూజ్గా రావడం కానీ ఏమీ లేదండి ఈ డిజైన్కి. ఫ్రంట్ నెక్ కూడా సేమ్ మనకి బ్యాక్ నెక్ ఎలా అయితే వచ్చిందో అలాగే వచ్చిద్దండి, కట్ వర్క్ నెక్తో అనమాట. ఫ్రంట్ నెక్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. Thank you for watching.